నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇప్పటికే 4 వరుస హిట్లతో మంచి ఫామ్లో దూసుకుపోతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఇలాంటి క్రమంలో బాలయ్య బ్లాక్ బస్టర్ సినిమా అయినటువంటి అఖండకు సీక్వెల్గా అఖండ 2లో నటిస్తున్నాడు. బోయపాటి శ్రీను దర్శకుడుగా రూపొందుతున్న ఈ బ్లాక్ బస్టర్ సీక్వెల్ టీజర్ సైతం తాజాగా రిలీజ్ అయ్యి ఆడియన్స్లో మంచి రెస్పాన్స్ను దక్కించుకుంది. ఇక ఈ ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ 25న గ్రాండ్ లెవెల్లో రిలీజ్ కానున్న ఈ మూవీ షూటింగ్ ప్రజెంట్ శరవేగంగా జరుగుతోంది. అఖండ 2 బడ్జెట్ సినీ వర్గాల్లో ప్రజెంట్ హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమాకు ఏకంగా 160 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు వార్తలైతే వైరల్ అవుతున్నాయి. ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినా కూడా ప్రజెంట్ బాలయ్యకు ఉన్న మార్కెట్ రీత్యా ఇది నిజంగా పెద్ద సాహసమని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అఖండ సినిమాను 50 నుంచి 60 కోట్లతో తెరకెక్కించగా 100 కోట్లకు పైగా వసూళ్లు కొల్లగొట్టి సంచలనం సృష్టించింది. తర్వాత బాలయ్య నటించిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజులు బ్రేక్ ఈవెన్ దాటి క్లీన్ హిట్గా నిలిచాయి. ఇలాంటి క్రమంలో అఖండ 2కి ఈ రేంజ్ బడ్జెట్ ఖర్చు చేయడం అంటే 200 కోట్ల మేర బిజినెస్ తప్పక చేయాల్సి ఉంటుంది. అంతటి ఫ్యాన్స్ ధరకు అఖండ 2 తీసుకునేందుకు బయర్లు సిద్ధమవుతారా అనేది ఇప్పుడు అందరిలోనూ సందేహంగా మారింది. ఎంత హిట్ కాంబినేషన్ అయినా కూడా బాలయ్య మార్కెట్ను దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఇప్పటి వరకు కనీసం 200 కోట్ల గ్రాస్ రికార్డు కూడా లేని బాలయ్యకు అఖండ 2 200 కోట్ల బిజినెస్ జరగడం అంటే సాదాసీదా విషయం కాదు. అఖండ 2 బడ్జెట్ విషయంలో నందమూరి బాలకృష్ణ గారు పెద్ద రిస్క్ చేస్తున్నాడంటూ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ సినిమాకు మిరియాల రవీందర్ రెడ్డి ప్రొడ్యూసర్గా వ్యవహరించగా 14 రీల్స్ నిర్మాణ భాగస్వామ్యంతో బాలయ్య కుమార్తె తేజస్విని నిర్మించింది.